ప్రియమైన alia bhatt తన తాజా ఫోటోకట్ ద్వారా రాయల్ ప్రిన్సెస్ లుక్లో మెరిసింది. ఈ ఫోటోకట్ కోసం ఎంచుకున్న నేపథ్యం ఆమె అందమైన డిజైనర్ దుస్తులు మరియు రాయల్ ఎంబియన్స్ ఆత్మీయులను మిస్మైజ్ చేస్తున్నాయి. ముప్పై ఒక్క ఏళ్ల alia bhatt తన అపురూపమైన ఎక్స్ప్రెషన్లతో ప్రతి ఫోటోలో తన సొగసును మరింత పెంచింది. ఆమె డిజైనర్ గోల్డ్ కలర్ గౌన్లో మెరిసే దై స్లిట్ ఫ్రాక్, భారీ లెహంగా వంటి కాస్ట్యూమ్ డిజైనర్ దుస్తుల్లో చూపిస్తుంది. ఇవి జారీ ఎంబ్రాయిడరీ, సిమరే మెరుపులు, సీక్వెన్ అలంకరణలతో మరింత ఆకర్షణీయంగా ఉన్నాయని అభిమానులు ప్రశంసిస్తున్నారు. ఆలియా ప్రముఖ ఫ్యాషన్ డిజైనర్ రియా కపూర్ ద్వారా స్టైలింగ్ చేయబడింది మరియు బంగారు గౌనును అంబు జానీ, సందీప్ ఖాన్లు డిజైన్ చేశారు. ఆమె పటిష్టమైన లుక్స్ ప్రస్తుతం ఇంటర్నేషనల్లో వైరల్గా మారాయి. అభిమానులు ఆమెను దేశీ సిండ్రెల్లా అని కూడా అభివర్ణిస్తున్నారు.